కామ్రేడ్ లీలావతి గారు, వేదిక మీద ఉన్న పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్ గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నర్సారెడ్డి గారు, బ్రహ్మాచారి గారు, పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి గారు, జిల్లా కమిటీ సభ్యులు శరత్ గారు, గంగ గారు, నేత గిరిజన గిరిజనేతర హక్కుల కోసం తన జీవిత మనమంతా కూడా బొజ్జి గారికి నివాళులు అర్పిస్తూ మీ యొక్క ఆశయాలు కొనసాగిస్తాం కామ్రేడ్ బొజ్జి గారు అని మనం శపథం చేశాం. ఆయన ఆశయాలంటే ఏమిటి? ఆయనకి సొంతం స్వార్థం లేదు, మనందరికీ తెలుసు. ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం, ముఖ్యంగా మంది ఏజెన్సీ ప్రాంతం కావడం, ఏజెన్సీ ప్రాంతంలో వారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో ఇక్కడ గిరిజన గిరిజనేతర సమస్యలు ఉవ్వెత్తున ముందుకు రావడం, ఆనాడు సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి నేతలు, ముఖ్యంగా బొజ్జి గారు మార్క్సిస్టు పార్టీ అవుట్లుక్తోని అమలు జరిపినటువంటి నేత. ఈ పనులు ఎక్కడ జరిగిన, ఎందుకంటే ఒక మీటింగులో మాట్లాడడము, ఒక పోరాటంలో పాల్గొనటము, ఒక కార్యక్రమంలో పాల్గొనటం కాదు గొప్పతనం. మార్క్సిస్టు పార్టీ కార్యకర్త నాయకుడు అని అంటే పార్టీ ఇచ్చినటువంటి లైన్ని తూచా తప్పకుండా పాటించడం అనేది గొప్ప విషయం. ఆ రకంగా చూసినప్పుడు బొజ్జి గారికి ఎదురైనటువంటి అనేక సవాళ్లను అధిగమించారు. కానీ కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి ఘటనలు, పరిణామాలు ఇగో ఈ రెండింటి విషయంలోనే బాగా జరిగాయి. పెద్ద చదువురి కాదు, ఆయనే అనేక సందర్భాల్లో చెప్పాడు. పెద్ద బాల శిక్షను గొడ్లకు పోయి సందర్భంగా చదువుకుండేటటువంటి నేను నన్ను ఎమ్మెల్యేని చేసి నా జాతి హక్కుల కోసం, గిరిజన సమస్యల కోసం రాష్ట్రపతి దగ్గర కూడా తీసుకెళ్ళి నన్ను పరిచయం చేసి ఈ జాతి బిడ్డ గిరిజన గిరిజనేతర సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి క్రమంలో సాగుతున్నటువంటి ఈ క్రమంలో గిరిజన హక్కులు కాపాడడానికి 1 of 70 సాగి ఆ పోరాటాలు సాగించినటువంటి ఆ పోరాటానికి కామ్రేడ్ బొజ్జి గారు పార్టీ ఇచ్చినటువంటి డైరెక్షన్లో కూలీల పక్షాన నికరంగా నిలబడి ఉన్నాడు. ఆనాడు కూడా గీత తప్పలే. సహజంగానే ఒక భావం ఉంటుంది, రైతాంగం అటు ఇటు కాకోకుండా ఒక నిక్కచ్చమైనటువంటి డైరెక్షన్లో నడవటమే కామ్రేడ్ బొజ్జి గారికి మనం ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి. అందుకే ఆయన ఆదర్శ నేత అన్నాం. ఆయన గొప్ప చదువులు కాకపోయినా సరే ఆయన ఒక మార్క్సిస్టు మేధావి. ఆదర్శ నేత అన్నాం అంటే మన దగ్గర ఏజెన్సీ సుందరయ్యగా కామ్రేడ్ బొజ్జి గారికి పేరు ఉంది, మనందరికీ తెలుసు.
అది ఆ న్యూసే చూశాను నేను.
ఆ రకంగా బొజ్జి గారిని ఆదర్శంగా తీసుకొని తర్వాత అయినటువంటి ప్రజాప్రతినిధులు డాక్టర్ మిడియం బాబురావు గారు ఎంపీగా చేసిన, కామ్రేడ్ రాజయ్య గారు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన ఈ నేతలంతా కూడా ఈ సమాజానికి, ప్రజలకు నిక్కచ్చిగా సేవ చేసినటువంటి నాయకులు.
ఇక్కడ దాకా చూశాను, అదే చూశాను. ఇంకేమన్నా ఉంటే చెప్తాను.
అందుకే వారు మనకు ఆదర్శ నేతలు. పాలక ప్రభుత్వాలు, పాలక వర్గాలు అనేక భ్రమలకు ఉసుగొల్పినప్పుడు నీతి నిజాయితీతో నిలబడ్డటువంటి నేతలు. రాజయ్య గారి గురించి మనం అనేక సందర్భాలు ఆయన కొలవడం కాదు, ఆయన ద్వారా మనమందరం మనదంతా కూడా పార్టీ బంధం, రక్త సంబంధం కంటే బంధాన్ని కొనసాగిస్తూ కామ్రేడ్ బొజ్జి గారికి మనం ఘనమైన నివాళిస్తున్నాం. ఆ నివాళిచ్చేటువంటి క్రమంలో కామ్రేడ్ బొజ్జి గారు మీ ఆశయాలు సాధిస్తాం. ఏంటి ఆయన ఆశయాలు? పీడిత ప్రజల విముక్తి కోసం సాగే పోరాటాల్లో, ఉద్యమాల్లో భాగస్వాములు కావడం, వర్గ పోరాటాలను ముందుకు నడిపించడం, ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేయటం, గిరిజన గిరిజనేతర హక్కుల కోసం పనిచేయటం, పేదలకు కూలి రేట్లు, కనీస వేతనాలు, కార్మికులకు, రైతాంగానికి, మహిళలకు, దళితులకు వాళ్ళ కోసం జరిగేటటువంటి పోరాటాల్లో మేము సైతం అని భాగస్వాములం కావటమే కామ్రేడ్ బొజ్జి గారికి ఇచ్చేటటువంటి నివాళి. అటువంటి వారసత్వాన్ని కొనసాగించడం కమ్యూనిస్టులుగా మన అందరి మీద ఉన్నటువంటి కీలకమైన కర్తవ్యంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో అనేక పరిణామాలు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాలు విలువలు మృగ్యమైపోతున్నాయి. ఇవాళ ఒకరు ఒక పార్టీలో గెలిచి రేపు ఏ పార్టీలో ఉంటారో గ్యారంటీ లేదు. ఇవాళ పాలక ప్రభుత్వాలు అనుసరించేటటువంటి దివాలాకోరు ఆర్థిక విధానాల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. ప్రజలను కొంటున్నారు, కాదు అంటే గెలిచిన వాళ్ళను కొంటున్నారు, ఇంకా కాదు అని అంటే ఆ ప్రభుత్వాలనే కొనుగోలు చేసుకొని పాలక వర్గాలు సామ్రాజ్యవాదులకి, పెట్టుబడిదారులకి ఊడిగం చేసేటటువంటి విధానాలను ముందుకు తీసుకొస్తున్నారు. ఆ రకంగా ఈ దేశాన్ని అధోగతి పాలు చేసేటటువంటి విధానాలు తీసుకుంటున్నారు. కాబట్టి బొజ్జి గారికి నివాళులర్పించడం అంటే విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయటం. ఏ విధానాలకు వ్యతిరేకంగా? పీడిత ప్రజల హక్కుల కోసం భంగం కలిగించేటటువంటి విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి. ఇవాళ BJP మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తన రహస్య ఎజెండా అయినటువంటి మనువాద సిద్ధాంతాన్ని బహిర్గతంగా ఇవాళ అమలు జరుపుతూ ఉంది. ఫుల్ మెజారిటీతో కనుక మూడోసారి వచ్చింటే భారత రాజ్యాంగాన్ని సైతం మారుస్తామని చెప్పి శపథం చేసింది. దానికి మౌలికంగా మనం అర్థం చేసుకోవాల్సింది, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులే మా ప్రామాణిక గ్రంథం భగవద్గీత తప్ప భారత రాజ్యాంగం కాదు అని చెప్పేసి నిస్సిగ్గుగా ప్రకటించారు. పౌర హక్కులని కాలరాయటానికి పూనుకున్నారు.
ఎదురు తిరగటానికి వీల్లేదు, ప్రశ్నించడానికి వీల్లేదు, అటువంటి హక్కుల్ని సైతం మేము మార్చేస్తాము అని చెప్పేసి భారతదేశానికి స్వాతంత్రం రాకపూర్వం 1920 నాటి కాలంలో సాధించుకున్నటువంటి కార్మిక హక్కులని సామ్రాజ్యవాదులకు తలొగ్గి కార్మిక కోడ్లు తీసుకురావడానికి ఒప్పుకుంది. 4 కార్మిక కోడ్లు వచ్చినాయి. రేపు మే 20వ తారీఖున దేశవ్యాప్త సమ్మె కూడా జరుగుతూ ఉంది. దాని ఉద్దేశం ఏమిటి అని అంటే, సామ్రాజ్యవాదులు పెట్టుబడులు పెట్టడానికి మీది ప్రజాస్వామ్య దేశం, లౌకిక రాజ్యం, ఈ దేశంలో పౌర హక్కులకి హక్కులు ఎక్కువగా ఉంటాయి, పోరాటాలు ఎక్కువ చేస్తారు, ఉద్యమాలు ఎక్కువ చేస్తారు, అవి లేకోకుండా ఉండాలి అని అంటే అటువంటి పద్ధతిలో మీరు మార్పులు తీసుకొస్తే కార్మిక చట్టాలలో మేము పెట్టుబడులు పెట్టడానికి మాకేం అభ్యంతరం లేదు అని అంటే మన ప్రధానమంత్రి గారు గొర్రె తల ఊపినట్టుగా తల ఊపి తల వంచుకొని సంతకం పెట్టి కార్మిక కోడ్లు తీసుకురావడానికి పూనుకున్నాడు. ఇవాళ కార్మిక కోడ్లు వస్తే ఏమవుతుంది? పోరాడే హక్కు పోతుంది, ప్రశ్నించే హక్కు పోతుంది. పోరాడేది, ప్రశ్నించేది కార్మిక హక్కులు ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే ప్రజలు సాధించుకున్నారు, కార్మికులు సాధించుకున్నారు. ఏ రకంగా కూడా భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి BJP వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇవాళ ఆ చట్టాలను మార్చడానికి, ఈ దేశానికి ప్రమాదాన్ని తీసుకురావడానికి పూనుకుంటున్నారు. మనువాద సిద్ధాంతం పేరుతో ఎక్కడో అక్కడే ఉండాలి, ఎవరు ప్రశ్నించడానికి వీల్లేదు, ప్రశ్నిస్తే పౌర హక్కులకు భంగం కలిగేటట్టుగా మేము పోరాటం చేస్తున్నాం, మీరు ఆ భంగం కలిగిస్తున్నారు కదా అనంటే మీ మీద రాజద్రోహం కేసులు పెడతామని చెప్పేసి కవులని, కళాకారులని, రచయితలని ఇవాళ జైళ్ళకు పంపిస్తున్నారు. ఆ రకమైనటువంటి ప్రజాస్వామ్య దేశంలో తిరోగమన విధానాలను ముందుకు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా వాటికి వ్యతిరేకంగా మనం పోరాటం చేయటమే కామ్రేడ్ బొజ్జు గారికి ఇచ్చేటువంటి నివాళి. ఇదేదో మనం స్థానికంగా చూడటం అనేది కాదు. కమ్యూనిస్ట్ అంటే అంతర్జాతీయవాది, సమాజంలో జరిగేటటువంటి అన్ని ప్రభావాలు పైన పోరాటాలు చేసేటటువంటి విప్లవకారులే కమ్యూనిస్టులు. అటువంటి ఆదర్శ నేత, కమ్యూనిస్టు నేత, నీతికి నిజాయితీకి మారుపేరు ఉన్నటువంటి కామ్రేడ్ బొజ్జి గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవటం అంటే, అయితే ఏ సిద్ధాంతం కోసం కట్టుబడి ఉన్నాడో, ఏ లక్ష్యం కోసం అయితే సోషలిజం అనే లక్ష్యం కోసం పనిచేశాడో, సోషలిజం అంటే సమసమాజ మార్పు కోసం సాగేటటువంటి ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాల్లో పాల్గొనటమే కామ్రేడ్ బొజ్జి గారికి మనం ఇచ్చేటటువంటి ఘనమైన నివాళి అని చెప్పేసి మరొకసారి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ బొజ్జి గారికి పార్టీ జిల్లా కమిటీ వైపున విప్లవ జోహార్లు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. జోహార్ కామ్రేడ్ బొజ్జి గారు, జోహార్ కామ్రేడ్ బొజ్జి గారు.